లేచినని ఆయన లేఖనము సెలవిస్తా ఉన్నది. మరి యేసు ప్రభు ఎందుకు మరణించినాడు, ఎందుకు తిరిగి లేచినాడు, ఎందుకు రానై ఉన్నాడు అన్నది మనం తెలుసుకోవాలి. అన్నిటి విషయంలో మానవుడు తెలుసుకుంటా ఉన్నాడు. మానవుడు పాపములో మరణిస్తున్నాడని యేసుక్రీస్తు లోకానికి వచ్చి మానవుని యొక్క పాపముల నిమిత్తమే మరణించినాడు. మానవుని తిరిగి లేపుటకై యేసుక్రీస్తు మూడవ దినమున మరణపు ముళ్ళును విరిచి తిరిగి లేచినాడు. మరలా ఎందుకు వస్తున్నాడంటే మానవులందరినీ తీసుకొని వెళ్ళడానికి, పరలోకంలో చేర్చుటకై మరలా వస్తా ఉన్నాడు. కాబట్టి మానవుని ప్రేమించి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మరణించి తిరిగి లేచి తిరిగి రానై ఉన్న ప్రభు అయి ఉన్నాడు. కాబట్టి సహోదరుడా సహోదరి, మన విషయములు మన పాప విషయములు ఎవరు ఆలోచించరు, కానీ దేవాది దేవుడు ఆలోచించినాడు. మనము తప్పు చేస్తే జైలుకు మనమే వెళ్ళాలి. మన తండ్రి వెళ్ళడు, మన తల్లి వెళ్ళది, మన బంధువులు వెళ్ళరు, ఎవ్వరు వెళ్ళరు. అయితే యేసుక్రీస్తు మానవ జాతి పాపముల నిమిత్తమై కల్వరి శిలువలో అందరి అన్ని జాతులు వర్గాలందరి కోసము కల్వరి శిలువలో ఆ యొక్క మరణము పొందినాడు. మానవ జాతి అందరి పాప విషయంలో మరణం పొంది మరణించి మూడవ దినమున తిరిగి లేచినాడు, తిరిగి రానయున్న ప్రభు ఉన్నాడు. సహోదరుడా సహోదరి, ఈ లోకములో మన వెంట సంపద రాదు, ఆస్తి రాదు, కానీ రెండు వస్తా ఉన్నవి. మన పాపములు మన వెంట వస్తాయి, రక్షణ మన వెంట వస్తుంది ప్రభుని నమ్మి విశ్వసిస్తే. పాపములు మన వెంట వస్తే నిత్య నరకములు ఎవరు వేయట్లేదు, కానీ మన పాపములే నిత్య నరకానికి తీసుకెళ్తా ఉన్నవి. రక్షణ ప్రభునందు విశ్వాసం ఉంచితే ఆయన పరలోకంలోనికి తీసుకెళ్తా ఉన్నాడు. కాబట్టి ప్రాణం ఉండగానే ప్రభు నమ్ముకొని, ఈ ప్రాణం ఉండగానే మారు మనసు పొంది జీవితాన్ని మార్చుకో, ప్రభుని నమ్ముకో, నీ ఆత్మ విషయంలో ఆలోచించి రక్షణ పొందమని ప్రభు పేరిట వేడుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఆమేన్. కృపగల తండ్రి, దయగల